హాయ్ అండి, నేను మీ Bhanu. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నా డే అయితే పువ్వులు కోసుకురావడంతో స్టార్ట్ అయిందండి. డైలీ పువ్వులు అయితే పెడతాను దేవుడికి. ఇంకా ఈరోజైతే క్యారెట్ ఫ్రై చేశాను. లక్కీ స్కూల్కి వెళ్ళట్లేదు, ఇంకా అమ్మ ఒకతే వెళ్తుందని ఇంకా క్యారెట్ ఫ్రై చేసా. కర్డ్ రైస్ కూడా పెట్టానండి. డైలీ కర్డ్ రైస్ తినదు, కాకపోతే దానికి కొంచెం కడుపులో నొప్పిగా ఉంటుంది, అందుకని ఇంకా కర్డ్ రైస్ కూడా పెట్టాను అనమాట. మినపట్టేసానండి. ఇడ్లీ పెడుతుంటే తినట్లేదు, డైలీ ఇడ్లీ పెడుతున్నానని. ఇంకా స్కూల్కి అయితే రెడీ అయ్యి వెళ్ళిపోయిందండి. నేను ప్రతిదీ షూట్ చేయడానికి నాకు అవ్వట్లేదండి, అంటే ట్రైప్యాడ్ కూడా ఉండట్లేదు. నేనే షూట్ చేసుకుని నేనే వీడియో ఇంకా ఇంట్లో నేనే పని చేసుకోవడానికి అవ్వట్లేదు. అందుకని చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే వీడియో షూట్ చేసుకుంటున్నాను నేను. పిల్లలు ఉంటే ఏదైనా ఒక్కొక్కటి షూట్ చేస్తున్నారు కానీ అవి కొంచెం ఎలా వస్తున్నాయంటే షేక్ అయిపోతున్నట్టుగా వస్తున్నాయి అనమాట. అది తర్వాత నేను వీడియో ఎడిటింగ్ చేసినప్పుడు, ఆ తర్వాత వీడియో అంతా కంప్లీట్ అయిన తర్వాత వీడియో చూస్తుంటే నాకే నచ్చట్లేదు. ఇంకా నాకే నచ్చినప్పుడు మీకు ఏం నచ్చుతుందండి. అందుకే నేను ఇంకా చాలా మటుకి డిలీట్ చేసేస్తున్నాను ఆ క్లిప్స్ అన్నీ కూడాను. కొంచెం సపోర్ట్ చేయండి, ఏమీ అనుకోవద్దు. కొన్ని రోజులు అలా నేను నాకంటూ ఒక చిన్న టార్గెట్ ఉంది, అది అయిన తర్వాత ట్రైప్యాడ్ తీసుకుందామని. అంటే నాలాంటి బిగినర్స్ చాలామంది ఉంటారు కదా, అంటే ముందే ఖర్చు పెట్టేసుకోవడం, తర్వాత మళ్ళీ యూట్యూబ్ని సడన్గా ఒక్కసారిగా ఆఫ్ చేసేసామనుకోండి, మళ్ళీ అది అనవసరంగా మనీ వేస్ట్ అయిపోతుంది అని అనుకుంటాం కదా. ఆ ఫీలింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అందులోనూ ముఖ్యంగా ఆడవాళ్ళకైతే ఖచ్చితంగా ఉంటుంది కదండి. అందుకనే నేను ఇంకా ట్రైప్యాడ్ అయితే తీసుకోలేదు. నేను ఒక చిన్న టార్గెట్ అనుకున్నాను, అది రీచ్ అయిన తర్వాత అయితే ఖచ్చితంగా తీసుకుంటాను. ఇంకా అలా అమ్ము అయితే వెళ్ళింది. వెళ్ళిన తర్వాత కోడి పిల్లలు ఉన్నాయి కదా, వాటితో కొంతసేపు లక్కీ నేను ఆడుకున్నాం. లక్కీ అయితే స్కూల్కి వెళ్ళలేదండి, దానికి కొంచెం స్టమక్ పెయిన్గా ఉందని. ఇంకా తర్వాత అయితే మేము ఇడ్లీ ఉప్మా చేసుకున్నాం. చెప్పా కదా ఇడ్లీ వేస్తుంటే తినట్లేదండి, ఇంక అందుకని ఈరోజు కొంచెం స్పెషల్గా ఇడ్లీ ఉప్మా చేసా. అల్లం తురుము వేసి పచ్చిమిరపకాయలు ఇంకా తాలింపు ఇవన్నీ వేసి ఇడ్లీ ఉప్మా చేసా. చాలా ఇయర్స్ అయింది తిని. నేనైతే ఎక్కువ చిన్నప్పుడు చేసుకునేదాన్ని. నా చిన్నప్పుడు నాకు వచ్చిన ఒకే ఒక్క రెసిపీ ఇడ్లీ ఉప్మా. నాకైతే చాలా ఇష్టం కూడా. అసలు యాక్చువల్లీ ఇడ్లీ అంటేనే నాకు ఇష్టం. ఇడ్లీ తినడం, ఇడ్లీ అలానే తింటాను నేను. అంటే మార్నింగ్ ఇడ్లీ మిగిలిపోయినా సరే ఈవినింగ్ మళ్ళీ నేను ఆ ఇడ్లీ తినేస్తాను. నాకు అలాంటి ఇబ్బంది ఏమాత్రం ఇబ్బంది ఉండదు. కానీ ఇంకా లక్కీ ఉంది కదా, అదేమో ఇడ్లీనా అనేసి ఒకసారిగా ఫేస్ అలా పెట్టింది. సరే అయితే ఇడ్లీతో ఉప్మా చేయనా అన్న, అది ఒకసారిగా స్టన్ అయింది, ఇడ్లీతో ఉప్మా చేసుకుంటారమ్మా అని. సరే ఒకసారి చేసి చూపిస్తా, నీకు నచ్చుతుంది ఇక్కడ డెఫినెట్లీ అనేసి, ఇంకా ఇడ్లీ ఉప్మా మీకు కూడా చూపించడానికి బాగుంటుంది కదా అని, ఇంకా లక్కీ ఉంది కదా కాబట్టి నాకు అది చూ షూట్ చేస్తుంది కాబట్టి నేను ఇంకా ఇడ్లీ ఉప్మా చేస్తాను అనమాట.
సింపుల్గా అలా తాలింపు వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకోవాలి. ఇడ్లీ మాత్రం అలాగా స్మాష్ చేసుకొని ఈ తాలింపులో కలిపేసుకొని నిమ్మకాయ పిండేసుకోవడమేనండి. చాలా ఈజీ, చాలామందికి నాకు తెలుసు వచ్చే ఉంటుంది. ఇందులో ఏముందమ్మ తల్లి నువ్వు ఇడ్లీ ఉప్మా చెప్పడానికేనా అనుకోవద్దు. ఏదో నేను చేసుకున్నవేవో మీకు చూపించాలని ఒక చిన్న తాపత్రయము అంతే. ఇంకా ఇంకేంటి చెప్పండి, మీరేం తిన్నారు, ఏం చేసుకున్నారు నాకు కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి చూస్తున్నట్టయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా మన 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 వీడియో మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. మన వీడియోస్ అయితే మీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నానండి. చూస మన సబ్స్క్రైబర్స్ చాలామంది నాకు కామెంట్ ఏం చేయట్లేదు, కానీ చూసైతే లైక్ అయితే చేస్తున్నారండి. నేను అంటున్నా కదా, మీకు ఏమైనా నచ్చకపోయినా మన వీడియోస్ ఏమైనా కానీ మీకు ఇంకా కొంచెం చేంజెస్ ఏమైనా కావాలంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా మార్చుతానండి. మారి ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. మీకోసమే కదండి నేను ఏదైనా చేస్తానని చెప్పేది. ఇంకా నాకు కూడా మీరు సపోర్ట్ చేయాలి కదా, ఖచ్చితంగా చేస్తాను. ఇంకా ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది అనేది నాకు ఒక చిన్న సజెషన్ ఇవ్వండి. మీరు సజెషన్ ఇస్తే నేను ఖచ్చితంగా చేస్తాను. అండ్ ఇంకా మంచి రోజుల్లో మనకి ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇంకొక టెన్ డేస్లో వెయిట్ చేస్తూ ఉండండి. ఇంకా మన ఇడ్లీ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఫైనల్లీ కొత్తిమీర చల్లేసుకున్నాము. తర్వాత అందులో నిమ్మకాయ రసం పిండేసుకోవాలి, తినేసేయాలి అంతే. నాకైతే ఇడ్లీ ఉప్మా చేసేసరికి ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. లక్కీ ఇంట్లోనే ఉంది కదా, ఇంకా నేనైతే అన్ని పనులు ఫినిష్ చేసేసుకున్నాను. ఇంకా ఇడ్లీ ఉప్మా తినేసి కొంచెంసేపు టీవీ చూసి తర్వాత హ్యాపీగా పడుకున్నా. రెండు మూడు రీల్స్ కూడా పెట్టాను. రీల్స్కి మాత్రం నాకు చాలా ఎక్కువ వ్యూస్ వస్తున్నాయండి వీడియోస్ కంటే కూడా. రీల్స్ పెడుతుంటే ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి. పెట్టిన ఒక ఫైవ్ మినిట్స్కే నాకు థౌజండ్ వ్యూస్ వరకు వచ్చేస్తున్నాయి. కానీ వీడియోకి మాత్రం అలా రావట్లేదు. వీడియోకి మాత్రం నైన్ హండ్రెడ్, ఒక సిక్స్ హండ్రెడ్, అది కూడా ఈచ్ ఒక ఫర్ డేలో ఒక పర్ డేలో నాకు ఒక నైన్ హండ్రెడ్ అలా వస్తున్నాయి. అదే ఒక రీల్ పెడితే మాత్రం ఒక థౌజండ్ అలా వస్తున్నాయి. దానికి కూడా నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అంటే ఇంత కొత్త అమ్మాయిని కూడా అంత బాగా సపోర్ట్ చేస్తున్నారు కదా, thank you so much అండి. మీ లవ్ నాకు ఇలానే ఉండాలి. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. అంటే ఇంతకుముందు కూడా చెప్పాను కదా, నలుగురితో స్టార్ట్ అయ్యింది నేను, యాభై నాలుగు మంది అని చెప్పాను కదా, ఈరోజు మన ఫ్యామిలీ అరవై మంది ఉన్నారు. ఆ విషయంలో చాలా హ్యాపీగా ఉంది నాకు. ఫైనల్లీ మన ఇడ్లీ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. నేనైతే టేస్ట్ చేసేసాను, చాలా టేస్టీగా ఉంది. మీలో ఎవరికైనా మాత్రం ఇడ్లీ తినేటప్పుడు బోర్గా అనిపిస్తే ఇలా ఇడ్లీ ఉప్మా ట్రై చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.